Hello all, welcome welcome back to our channel. మనకు రిజల్ట్స్ వచ్చినాయి కదండి ఏఎల్పికి సంబంధించి. సిబిటి టూకి ఎంతమంది క్వాలిఫై అయినారు అనేది మనకు ఈ లిస్ట్ ఇచ్చారు. అండ్ ఫైనల్ రిజల్ట్ ఎన్ని మార్క్స్ వస్తే మనం సిబిటి టూకి క్వాలిఫై అయ్యామనేది ఆ లిస్ట్ ఇచ్చారు. చూద్దాం. మన సికింద్రాబాద్ జోన్లో కట్ ఆఫ్ చూద్దాం ఒకసారి, చాలా తక్కువగా ఉంది. చూడండి, మన సికింద్రాబాద్ జోన్లో అన్రిజర్వ్డ్కి ఫిఫ్టీ సిక్స్ ఉంది. ఇక ఎస్సీ వాళ్ళకి థర్టీ ఎయిట్ పాయింట్ టూ, ఇంకా ఎస్టీ వాళ్ళకి థర్టీ టూ పాయింట్ టూ, ఓబీసీకి ఫార్టీ త్రీ పాయింట్ ఎయిట్, ఈడబ్ల్యూఎస్కి forty, so ex service man thirty point four two. ఇలాగా మనకు కట్ ఆఫ్స్ అనేటివి ఈ విధంగా ఉన్నాయండి. చూడండి, ఎంతమంది క్యాండిడేట్స్ సెలెక్ట్ అయినారంటే thirty five thousand five sixty nine candidates అయితే సెలెక్ట్ అయ్యారు. ఇట్లా మనకు జోన్ వైజు చూద్దాం, ఓకేనా? నెక్స్ట్ ఇది చెన్నై కట్ ఆఫ్ అండి. సో చెన్నై కట్ ఆఫ్ వచ్చేసి అన్రిజర్వ్డ్కి ఫార్టీ నైన్ ఉంది, అండ్ ఎస్సీకి థర్టీ ఫోర్, ఎస్టీకి ట్వంటీ ఫైవ్, చాలా తక్కువ కట్ ఆఫ్ ఉంది కదండి. సో ఓబీసీకి థర్టీ నైన్ పాయింట్ త్రీ ఉంది, ఈడబ్ల్యూఎస్కి ఫార్టీ ఉంది. ఈడబ్ల్యూఎస్కి తక్కువగా కాంపిటీషన్ ఉండటానికి కారణం ఏంటంటే రీసెంట్గా తీసుకువచ్చారు కాబట్టి, సో అందుకని కట్ ఆఫ్ తక్కువగా ఉందన్నమాట. అందులో అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్లో చాలామంది తక్కువగా చేస్తుంటారు ఏఎల్పి, అదే ఐటీఐ కానీ డిప్లొమా కానీ. ఆ విధంగా కొత్తగా తీసుకురావడం వల్ల కూడా మనకు కట్ ఆఫ్ అనేది తక్కువ వచ్చింది. నెక్స్ట్ ఇంకా ముంబై, ఇది చెన్నై అండి. నెక్స్ట్ ముంబై చూద్దాం. ముంబై కట్ ఆఫ్ అన్రిజర్వ్డ్ వచ్చి fifty seven point one seven, ఎస్సీకి thirty six point six eight, ఎస్టీకి థర్టీ పాయింట్ ఫోర్, ఓబీసీకి ఫార్టీ ఫోర్, ఈడబ్ల్యూఎస్కి ఫార్టీ. ఈ విధంగా కట్ ఆఫ్స్ అనేది ఉన్నాయి. సో ఎవరైతే క్వాలిఫైడ్ అయ్యారో అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి సిబిటి టూకి. టైం అయితే వేస్ట్ చేసుకోవద్దండి.
Next Ahmedabad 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 cut off వచ్చేసి మనకు అన్రిజర్వ్డ్ ఫిఫ్టీ ఫోర్, ఎస్సీ క్యాండిడేట్స్కి థర్టీ సిక్స్, ఎస్టీ వాళ్ళకి twenty eight point six, O B C వాళ్ళకి forty one point three, E W S వాళ్ళకి ఫార్టీ. ఈ విధంగా మనకు అహ్మదాబాద్ రీజియన్ కట్ ఆఫ్ ఉంది. నెక్స్ట్ అజ్మీర్ అండి. అజ్మీర్ కట్ ఆఫ్ చూడండి, అన్రిజర్వ్డ్ ఫిఫ్టీ ఫోర్, ఎస్సీ వాళ్ళకి థర్టీ సిక్స్, ఎస్టీ వాళ్ళకి ట్వంటీ సెవెన్ అండ్ ఓబీసీ వాళ్ళకి thirty nine point two, E W S వాళ్ళకి ఫార్టీ. కింద ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ కూడా ఉన్నారు, వాళ్ళే కూడా ఒకసారి చూడండి. ఓకే, అది. నెక్స్ట్ ఇది భువనేశ్వర్ కట్ ఆఫ్. ఇది ఇప్పుడు మనం చూడబోయేది. ఓపెన్ వచ్చేసి సిక్స్టీ ఉంది, ఎస్సీ వాళ్ళకి ఫార్టీ టూ, ఎస్టీ వాళ్ళకి forty four, O B C fifty, E W S forty. ఈ విధంగా భువనేశ్వర్ కట్ ఆఫ్ అయితే ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ జమ్మూ అండి. Jammu and Srinagar cut off unreserved fifty two, S C thirty five, S T twenty five and O B C thirty eight, E W S forty one. ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ భోపాల్ అండి. ఈ భోపాల్ యొక్క కట్ ఆఫ్ చూడండి, ఓపెన్లో ఫార్టీ ఫైవ్ పాయింట్ ఫైవ్, ఎస్సీలో thirty point thirty one point five, S T twenty seven point five, O B C thirty eight point zero nine thirty eight point nine zero, E W S forty five zero two. ఇంకా ఎక్స్ సర్వీస్ మన కింద ఉంటుంది, అది చూడొచ్చు. నెక్స్ట్ బెంగళూరు కట్ ఆఫ్, మన వాళ్ళంతా కూడా చాలామంది బెంగళూరుకి అప్లై చేస్తుంటారు. అన్రిజర్వ్ చూడండి ఫిఫ్టీ ఎయిట్ పాయింట్ ఫోర్ ఉంది, S C candidate forty two, S T వాళ్ళకి thirty one, O B C forty seven, E W S forty. ఈ విధంగా కింద కూడా ఎక్స్ సర్వీస్ మెన్ ఉంది, అది కూడా చూడండి ఒకసారి. నెక్స్ట్ ప్రయాగ్రాజ్.
ప్రయాగ్రాజ్ కట్ ఆఫ్ చూడండి ఒకసారి. ఓపెన్ వచ్చేసి fifty nine point five, S C క్యాండిడేట్స్కి forty eight point eight, S T వాళ్ళకి ట్వంటీ ఫైవ్ పాయింట్ జీరో. అతి తక్కువ కట్ ఆఫ్ ఇదే అనుకుంటా అండి, ఎగ్జాక్ట్గా twenty five marks. Next O B C వాళ్ళకి ఫిఫ్టీ ఫోర్ పాయింట్ ఫైవ్, ఈడబ్ల్యూఎస్కి ఫార్టీ ఫైవ్ జీరో నైన్. మొత్తం ఈ విధంగా కింద కూడా ఎక్స్ సర్వీస్ మెన్ ఉంది, పైన ఓపెన్ ఓపెన్ వాళ్ళది. నెక్స్ట్ నెక్స్ట్ పాట్నా కట్ ఆఫ్ చూడండి. పాట్నా వాళ్ళది ఓపెన్గా వచ్చి sixty seven point five, S C వాళ్ళకి forty nine point six, S T వాళ్ళకి twenty five point two, O B C sixty two point seven one, E W S వచ్చి ఫిఫ్టీ ఫైవ్ పాయింట్ ఫోర్. ఈ కట్ ఆఫ్స్ అన్నీ కూడా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ పాట్నాలో, ఒక్క ఎస్టీ కట్ ఆఫ్ తప్ప. ప్రయాగరాజ్, ఈ ప్రయాగరాజ్లో కూడా ఆల్రెడీ చెప్పుకున్నాం ఇది. ఓకే చూడండి ఒకసారి. Next Kolkata, Kolkata cut off చూడండి. ఓపెన్గా అన్రిజర్వ్డ్ సిక్స్టీ త్రీ, ఎస్సీకి వచ్చేసి forty five, S T thirty four, O B C forty six, E W S forty, ex service mens కూడా చూసుకోండి ఇక్కడ. నెక్స్ట్ రాంచీ, రాంచీ వాళ్ళకి ఓపెన్ కేటగిరీ చూడండి sixty one point six, S C thirty nine point six, S T thirty one point zero five, O B C forty eight point four, E W S forty. ఈ విధంగా కట్ ఆఫ్స్ అయితే ఉన్నాయి మనకు రాంచీకి సంబంధించి. నెక్స్ట్ సిలిగురి అండి. ఈ సిలిగురి కట్ ఆఫ్ చూడండి. ఓపెన్ వచ్చేసి sixty two point zero seven, S C forty four, S T thirty two, O B C fifty five, E W S forty. ఈ విధంగా అయితే కట్ ఆఫ్స్ ఉన్నాయి. ఎక్స్ సర్వీస్ మనవి ఓపెన్ కేటగిరీలో ఇక్కడ ఉన్నాయి ఫిఫ్టీ సిక్స్. నెక్స్ట్ తిరువనంతపురం అండి. తిరువనంతపురం వచ్చేసి ఓపెన్ కేటగిరీలో ఫార్టీ ఎయిట్ పాయింట్ నైన్ ఉంది. S C thirty, S T thirty one, O B C forty eight, E W S వచ్చేసి మనకు ఫార్టీ ఉంది. ఈ విధంగా కట్ ఆఫ్స్ అయితే మనకు ఉన్నాయి తిరువనంతపురంలో. నెక్స్ట్ ఆర్ఆర్బి మాల్డా, మాల్దా అండి. ఇక్కడ open category sixty three, S C వాళ్ళకి forty one, S T thirty nine, O B C fifty five, E W S forty nine ఈ విధంగా ఉన్నాయి Malda. Next last cut off Bilaspur. ఈ బిలాస్పూర్ వచ్చేసి మనకు open category fifty eight, S C వాళ్ళకి ఫార్టీ, ఎస్టీ థర్టీ, ఓబీసీ వాళ్ళకి ఫార్టీ సిక్స్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఫార్టీ. ఈ విధంగా కట్ ఆఫ్స్ అయితే ఉన్నాయి. ఓకేనా? మొత్తంగా ఈ విధంగా మీరు కట్ ఆఫ్స్ అనేది చూసుకోవచ్చు. Thanks అండి, thanks for watching. So ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరైతే ఏఎల్పి ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది మీరు షేర్ చేయండి. అన్ని జోన్స్కు సంబంధించిన కట్ ఆఫ్ ఉంది, మీరు చూసుకోవచ్చు. Thanks అండి, thanks for watching.